తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఉన్న మేడిగడ్డ బరాజ్ దేశంలోనే అసలు భద్రత లేని మోస్ట్ అన్సేఫ్ నిర్మాణమని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిర్ధారించింది. ఈ సమాచారాన్ని అధికారికంగా పార్లమెంటుకు సమర్పించింది. ఎన్డీఎస్ఏ నివేదికలోని అంశాలు గతంలోనే అనేక రూపాల్లో మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. Swetchha Media కూడా దానిపై వీడియోలు చేసింది. అయితే మేడిగడ్డ బరాజులో ఏర్పడిన సమస్య చాలా చిన్నదని, రాజకీయ ప్రయోజనాల కోసం కోరంతలు కొండంతలు చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు బుకాయిస్తూ వచ్చారు. కొంతకాలం వీరికి వంతపాడిన కవిత తర్వాత వాస్తవాలను గుర్తించి కేసీఆర్కు చెడ్డ పేరు రావటానికి హరీష్ రావు తదితరులు కారణమంటూ ప్లేటు ఫిరాయించారు. ఏది ఏమైనా మేడిగడ్డ బ్యారేజీలో లోపాలు అసెంబ్లీ ఎన్నికల ముందే బట్టబయలు కావటం కేసీఆర్ ప్రతిష్టకు మచ్చగా మిగిలిపోయింది. ఇక చిన్న పెద్ద నాయకుల గురించి వేరుగా చెప్పనవసరం లేదు. 2025లో వానాకాలం ముగిసిన తరువాత ఎన్డీఎస్ఏ దేశంలో 1681 డ్యాముల భద్రతను పరీక్షించింది, ఫలితాలను సమీక్షించింది. మేడిగడ్డ బరాజ్ వాటిలో అత్యంత ప్రమాదకర స్థితిలో ఉన్నదని, వెంటనే లోపాలను సరిదిద్దుకొనకపోతే బరాజ్ పూర్తిగా విఫలమైపోతుందని కూడా ఎన్డీఎస్ఏ హెచ్చరించింది. సమస్యలు తలెత్తిన బ్యారేజ్లోని 7వ బ్లాకును పూర్తిగా తొలగించి తిరిగి నిర్మించాలని ఎన్డీఎస్ఏ సిఫారసు చేసింది. 2023 అక్టోబరు నెలలో ఈ 7వ బ్లాక్లో కొన్ని పియర్స్ కూలిపోయి బరాజ్లో పగుళ్లు వచ్చాయి. కాళేశ్వరం వంటి అతి భారీ ప్రాజెక్టులో చిన్న చిన్న లోపాలు సహజమేనని చెప్పటానికి బీఆర్ఎస్ నాయకులు, అనుకూల మీడియా చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా హరీష్ రావు దీని మీద గట్టి వాదనలు లేవదీశారు. కానీ ఆ లోపాలు కేవలం మేడిగడ్డ బరాజుకు మాత్రమే పరిమితం కాలేదు. సుందిళ్ల, అన్నారం బ్యారేజీల భద్రతపై కూడా శ్రద్ధ వహించాలని ఎన్డీఎస్ఏ హెచ్చరించింది. ఇందుకోసం డిజైన్ను రూపొందించే కన్సల్టెంట్లను నియమించే ప్రక్రియ తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. దేశంలో 50 సంవత్సరాల వయసు దాటిన డ్యాముల భద్రత గురించి అడిగిన ప్రశ్నకు సమాధానంగా లోక్సభలో జల్శక్తి శాఖ స్టేట్ మంత్రి రాజ్భూషణ్ చౌదరి అధికారికంగా రాతపూర్వకంగా మేడిగడ్డ సమాచారాన్ని అందించారు. దీనితో బీఆర్ఎస్ నాయకుల బుకాయింపులు పటాపంచలైనట్లే. 2023 అక్టోబరు తర్వాత మేడిగడ్డపై సాంకేతికపరమైన, భద్రతాపరమైన విచారణలు ఎన్నో జరిగాయి. పరీక్షలు నిర్వహించారు. రాజకీయ వివాదాలు చెలరేగాయి. జస్టిస్ పినాకిని ఘోష్ నివేదిక కూడా ప్రభుత్వం వద్ద ఉంది. సమాచారం బహిర్గతం చేయకుండా కోర్టులు అనేక అవాంతరాలు సృష్టిస్తున్నా సమాచారం ప్రజలకు ఏదో రూపంలో తెలుస్తూనే ఉంది. మేడిగడ్డతో పాటు ఉత్తరప్రదేశ్లోని ఖజౌరీ డ్యామ్, జార్ఖండ్లోని బొకారో బ్యారేజ్ కూడా అతి ప్రమాదకర జాబితాలో చేరాయి.
మేడిగడ్డ బరాజ్ సమస్యలు తలెత్తడంలో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుపైనే నీలినీడలు పడ్డాయి. అనేక అనుమానాలు, సందేహాలు నిపుణులు లేవనెత్తుతున్నారు. 2025-26 సంవత్సరానికి డ్యాముల మరమ్మతు కోసం కేంద్ర ప్రభుత్వం 100 కోట్ల నిధులు కూడా తెలంగాణ ప్రభుత్వానికి కేటాయించింది. ఆ మొత్తాన్ని ఇంకా ఖర్చు చేయాల్సి ఉంది. అంటే ఏ రూపంలో ఖర్చు చేయాలి, డిజైన్లు ఇంకా రాకపోవడం వల్ల ఆలస్యం జరిగి ఉండవచ్చు. ఏది ఏమైనా మేడిగడ్డలో తప్పులు జరిగాయి, కాళేశ్వరంలో తప్పులు జరిగాయన్న వాస్తవాన్ని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ నివేదిక చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు తమ మొండి వాదనలను మానేసి తప్పు జరిగిందని అంగీకరించడం సబబుగా ఉంటుంది.